నెల్లూరు నగరం పెద్ద బజార్లోని గత నెలలో సయ్యద్ షబానా పర్వీన్ నేతృత్వంలో లబ్బైక్ హజ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్ కార్యాలయాన్ని నిర్వాహకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర municipal corporation deputy mayor Tahseen Imtiaz దంపతులు కార్యాలయాన్ని సందర్శించి నిర్వాహకురాలు పర్వీన్కి శుభాకాంక్షలు తెలియజేశారు. డిప్యూటీ మేయర్ దంపతుల్ని షబానా పర్వీన్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరంలో ముస్లింలకు పవిత్రమైన హజ్, ఉమ్రా యాత్రలు మహిళలు చేయాలంటే మగవారు అందించే సేవలతో అసౌకర్యానికి గురవుతున్న వేళ మహిళల కొరకు మహిళలచే అందించే ఈ యాత్ర ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. అలాగే నిర్వాహకురాలు షబానా పర్వీన్ మాట్లాడుతూ 15 రోజుల ఉమ్రా యాత్ర 95,000 రూపాయలకి అందిస్తున్నామని చెప్పారు. 3 రోజులు, 5 రోజులు రకరకాలుగా ఉమ్రా యాత్రలు అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రిజ్వాన్, మయుద్దీన్, కాలేసా, సమీవుల్లా తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు మన డైకస్ రోడ్ నందు TDP office opposite Labbaik Umrah and Haj travels వాళ్ళు వ్యవస్థాపకురాలు సయ్యద్ షబానా పర్వీన్ గారు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అందుకు ప్రజలందరూ ఈ ఉమ్రా ట్రావెల్స్ ను అభినందిస్తూ దీన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా మన ముస్లిం కమ్యూనిటీలో ఉమ్రా అండ్ హజ్ అనేది ఎంతో పవిత్రమైన కార్యక్రమం కాబట్టి అందరూ ముస్లిమ్స్ ఈ ట్రావెల్స్ ను అప్రోచ్ అయ్యి అందరూ దీన్ని ఉపయోగించుకుంటారని, అదేవిధంగా వీరు కేవలం 95,000 రూపాయలతో అతి తక్కువ ఖర్చుతో ఈ ఉమ్రా ట్రావెల్స్ ను ప్రారంభించడం జరిగింది. కేవలం ఉమ్రా అండ్ హజే కాకుండా ప్రజల యొక్క విహారయాత్రలకు కూడా వీరు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అలానే ఇంటర్నేషనల్ టూర్స్ కూడా వీళ్ళు వీసాలు కానివ్వండి, వాళ్ళకి పాస్పోర్ట్లు లేకపోతే పాస్పోర్ట్లు కూడా వీరి ద్వారా మనం చేకూర్చుకొని ఈ ట్రావెల్స్ అప్రోచ్ అయ్యి మనం విహారయాత్రలకు వెళ్ళవచ్చని తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ వినియోగించుకుంటూ ఈ ట్రావెల్స్ ను ఇంకా అభివృద్ధి పరుస్తారని కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సెంటర్ డైకస్ రోడ్లో టీడీపీ ఆఫీస్ ఎదురుగా Labbaik Umrah Haj tours and travels ఆఫీస్ని మన షబానా గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆఫీస్కి ముఖ్య అతిథిగా ఈరోజు నగర మేయర్, డిప్యూటీ మేయర్ తహసీన్ గారిని పిలవడం, ఆమె విజిట్ చేయడం జరిగింది. నెల్లూరులో మొట్టమొదటిగా ఒక అమ్మాయి ఉమ్రా యాత్రలకు తీసుకుపోవడం చాలా గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్కరూ ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ వినియోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మనము ఇంటర్నేషనల్, నేషనల్లో ఎటువంటి సిటీలకి పోవాలన్నా వాళ్లకు వీసాలు కానివ్వండి, పాస్పోర్ట్లు కూడా దాని పక్కనే ఒక ఆఫీస్ ఉంది వీళ్ళ బ్రదర్ది, వాళ్ళతో మాట్లాడి పాస్పోర్ట్లు కానివ్వండి, వీసా కానివ్వండి, మొత్తం ఆమె దగ్గరుండి చేపించి వాళ్ళ దగ్గరుండి తీసుకుపోయి అక్కడ అంతా. ఇప్పుడు మనం ఉమ్రాకు పోయినప్పుడు మక్కాలో ఒక 9 రోజులు, మదీనాలో ఒక 6 రోజులు ఉంటాం. మొత్తం ప్యాకేజ్ 15 రోజులు. అది కూడా కాకుండా 95,000కి 15 రోజుల ప్యాకేజ్ అనేది చాలా మంచి ఇది. ఇక్కడ గ్యారంటీ 95,000కి 15 రోజులు, 9 రోజులు మక్కా, 6 రోజులు మదీనా. అక్కడ దగ్గరుండి ఏ ఏ ప్రాంతాల్లో మనం దువా చేసుకోవాలో అవన్నీ, నమాజ్ ఎక్కడ చేసుకోవాలో అవన్నీ దగ్గరుండి చూపించడం జరుగుతుంది. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి, మీరు ఎక్కడైనా ఆల్ ఇండియా, అన్ని సిటీల్లో కానివ్వండి, ఎక్కడైనా మీరు టూర్కి పోవాలంటే ఈ షబానా గారి ఆఫీస్ని నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సెంటరు డైకస్ రోడ్లో మీరు విజిట్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు షబానా. నేను నెల్లూరు నగరంలో పెద్ద బజార్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా మా ఆఫీస్ కొత్తగా ఓపెన్ చేశాము. 95,000లో ప్యాకేజ్ స్టార్ట్ చేశాము. కస్టమైజ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. 3 days, 4 days, 5 days, 7 days office వాళ్ళకి కన్వీనియంట్గా ఏ డేట్స్లో ఏ మంత్లో కావాలి అలాగే కస్టమైజ్ మేము చేసిస్తాము. మా కాంటాక్ట్ నెంబర్ 7569135381. మీరు ఎవరైనా సంప్రదించాల్సి అనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ అస్. చాలా కృతజ్ఞత తెలుస్తున్నాను ఇంతియాజ్ గారిని, ఇంకా మేయర్, డిప్యూటీ మేయర్ తహసీన్ గారు. ఆ రోజు మిస్ అయ్యారు ఓపెనింగ్ రోజు, ఈ రోజు వచ్చారు. చాలా thanks అండి విజిట్ చేసినందుకు. అండ్ రఫీ అండ్ నయీం అండ్ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.